గారికి అందరికీ ఈరోజు ప వచ్చినటువంటి అందరికి కూడా ధన్యవాదాలు. ఈ సమావేశాన్ని ఈ సమావేశం ముఖ్య ఉద్దేశం ఏంటంటే, ప్రకాశం జిల్లా జనసేన పార్టీలోకి మాజీ మంత్రివర్యులు అయినటువంటి బాలినేని శ్రీనివాసరెడ్డి జనసేన పార్టీలోకి వస్తున్న సంగతి నేను ముందే చెప్పాను. ఆయన రాహని ఆయన రాకని కూడా మేము ఆహ్వానించాము. ఆయన వచ్చినందువల్ల పార్టీ బలోపేతం అయిద్దని మేము మీడియా పరంగా చెప్పాము, మా అధిష్టానానికి కూడా తెలియజేసాము. దానిలో భాగంగా నిన్న పవన్ కళ్యాణ్ గారితో వారిద్దరూ ఒక గంటకు దాకా చర్చలు జరిపారు. ఆ గంట చర్చల్లో ఒంగోలులో భారీ సమావేశంలో కళ్యాణ్ గారు, పవన్ కళ్యాణ్ మా అధినాయకుడు డిప్యూటీ సీఎం అయినట్టు పవన్ కళ్యాణ్ గారు ఒంగోలులో సమావేశానికి వాసు గారి ఆధ్వర్యంలో వారి అనుచరులతో కలిసి భారీ బహిరంగ సమావేశం ఏర్పాటు జరుగుతుంది. మొదటి వారంలో జరుగుతుంది. రెండు మూడు రోజుల్లో బాలినేని శ్రీనివాసరెడ్డి గారు ఒంగోలు వచ్చి మీ మీ అందరి సమక్షంలో సమావేశ తేదీని, సమావేశ స్థలాన్ని కూడా బాలినేని శ్రీనివాసరెడ్డి గారు ప్రకటిస్తారు. వారికి మేము అందరం కూడా ఆహ్వానం పలుకుతున్నాం. మా జనసేన జిల్లా జనసేన నాయకులు మేము అందరం కూడా వారి రాకతో ఈ జిల్లాలో జనసేన పార్టీ రాష్ట్రంలోనే ప్రథమ స్థానంలో ఉంటుంది. అంతేకాకుండా బాలినేని శ్రీనివాసరెడ్డి రాజకీయ చతురుడు, ఎటువంటి సమస్యనైనా ట్రబుల్ షూటర్గా ఉండే సాల్వ్ చేయగల వ్యక్తి బాలినేని శ్రీనివాసరెడ్డి. ప్రకాశం జిల్లా జనసేన పార్టీని ఏ విధంగా బలపరచాలి, స్థానిక సంస్థల్లో కానీ రాబో ఎన్నికల్లో కానీ ఏ విధంగా బల అభ్యర్థులను గెలిపించుకునే విషయంలో జనసేన తరఫున బాలినేని శ్రీనివాసరెడ్డి గారు పనిచేస్తారు. వారి నాయకత్వంలో మేము కూడా పనిచేయడానికి సిద్ధంగా ఉన్నామని తెలియజేయటానికి ఈ పత్రికా సమావేశం ఏర్పాటు చేశాము. రాష్ట్ర చరిత్రలోనే ఒంగోలులో ఒక సువర్ణాక్షరాలతో లిఖించదగ్గ విషయం ఏమిటంటే, పవన్ కళ్యాణ్ గారు చేరికల్లో ఒంగోలులో ఒంగోలునే మొదటగా ఎన్నుకోవటం అనేది చాలా ఆనందదగిన విషయం. మేమందరం కూడా చాలా ఆనందపడుతున్నాము. ఒంగోలులో ప్రకాశం జిల్లాలో చేరికలు దానికి ఒంగోలు మొదటి వేదిక కావటం కూడా మాకు జనసేన పార్టీకి కానీ మా అందరికి కూడా చాలా ఆనందంగా ఉంది. ఇక్కడి నుంచే మొదలవుతుంది జనసేన పార్టీ రాష్ట్రంలో అన్ని రకాలుగా పుంజుకోవటానికి. రేబో ఇరవై తొమ్మిదిలో ఇంకా మరిన్ని సీట్లు మేము గెలుస్తాము. దానికి వేదికగా మొదటి వేదిక ఒంగోలు అవుతుంది అని మీ ద్వారా తెలియజేస్తా ఉన్నాను. అలాగే మొన్న డొక్కా సీతమ్మ అరవై రోజు అన్నదాన కార్యక్రమంలో నా మిత్రులు కొంతమంది వచ్చారు. మార్కాపురం ఇన్ఛార్జి, దర్శి ఇన్ఛార్జి, గిద్దలూరు ఇన్ఛార్జి, ఈ మన సెంట్రల్ ఆంధ్ర కన్వీనర్ వంశీ గారు వచ్చారు. వారు అన్నదాన కార్యక్రమం అయిన తర్వాత మీడియా సమావేశంలో కొంతమంది మీడియా మిత్రులు అడిగిన దానికి వారి మనోభావాల్ని తెలియజేశారు. దాన్ని మీడియాలో వచ్చింది. వచ్చిన దానికి మాకు అధిష్టానం వివరణ కోరింది. వివరణ మేము ఇచ్చాము. అదంతా బాగానే ఉంది. కానీ మీడియాలో కొన్ కొంతమంది పనిగట్టుకొని మాకు షోకాజ్ నోటీసులు వచ్చినాయని బయటకు తీసుకొచ్చారు పార్టీని. వారిని కూడా పార్టీ వారు అది కరెక్ట్ కాదని మాట్లాడారు. మేము వివరణకి వాళ్ళు కూడా సంతృప్తి పడ్డారు. మీడియాలో ఎవరైతే మీకు మీడియాకి లీక్ చేసిన వారు నిన్న పార్టీ ఆఫీసులో బాలినేని శ్రీనివాసరెడ్డి గారితో కలిసి ఫోటోలు దిగటం, మేమందరం కలిసి పనిచేస్తాం, మేము మా మధ్య ఎటువంటి భేదాభిప్రాయాలు ఉండవు అని చెప్పడం జరిగింది. మేము మీరు కూడా అర్థం చేసుకోండి, మీడియా మిత్రులు కూడా, మేము ఒక రాజకీయ పార్టీలో ఒక ఒక కుటుంబ సభ్యుల్లాగా మేము అందరం పనిచేస్తున్నాము. ఈరోజు బాలినేని శ్రీనివాసరెడ్డి గారు కూడా నేను చెప్పారు, జనసేన ప్రకాశం జిల్లాలో జనసేన పార్టీ అందరితో కలుపుకొని జనసేన పార్టీ బలోపేతానికి ముందుంటానని చెప్పారు. వారిలాగే మేము కూడా అందరం కూడా చిన్న చిన్న పొరపాట్లు ఉంటే కుటుంబంలో మేము అందరం సరి చేసుకున్నాము. నిన్న పార్టీ ఆఫీసులో కూడా అందరూ అందరూ కూడా కలిసి బాలినేని వాసు గారిని ఒంగోలు నేతలైతేమి, ప్రకాశం జిల్లా నేతలైతే అందరూ కలిసి ఆయన్ని గ్రాండ్ welcome చెప్పారు. భవిష్యత్తులో కూడా రేపు పవన్ కళ్యాణ్ గారి మీటింగ్ కూడా మా వంతులో భాగంగా జనసేన పార్టీ తరఫున భారీగా సమీకరణ చేసి, జన సమీకరణ చేసి, జన సైనికులు, వీర మహిళలు, పార్టీ అందరం కలిసి కూడా ఆ ప్రోగ్రామ్ని సక్సెస్ చేయటానికి మేము ముందుంటున్నామని మీ ద్వారా తెలియజేస్తా ఉన్నాను. అలాగే కొంతమంది డొక్కా సీతమ్మ అన్నదాన కేంద్రం మీద రకరకాలుగా మాట్లాడుతూ ఉన్నారు. అవన్నీ వదంతులు, నమ్మొద్దు. ఈరోజు అరవై ఐదు రోజు నిరంతరంగా జరుగుతుంది, ఎటువంటి ఆటంకాలు రావు. ఇంకా నాకు బాలినేని శ్రీనివాసరెడ్డి రాకతో నాకు ఇంకా అండ పెరిగింది, నాకు ఇంకా బలం పెరిగింది. ఈ డొక్కా సీతమ్మ కార్యక్రమానికి ఇంకా నాకు చేయూతనివ్వటానికి ముందుకొస్తారు. బాలినేని శ్రీనివాసరెడ్డి గారు చెప్పారు, నేను కూడా ఈ ఇటువంటి సేవా కార్యక్రమానికి నా వంతు సహాయంగా నేను నిలబడతానని బాలినేని శ్రీనివాసరెడ్డి గారు కూడా నాతో మాట్లాడటం జరిగింది. వారికి మీ మీడియా పరంగా నేను ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియజేస్తా ఉన్నాను.
ఇక్కడికి వచ్చినటువంటి మీడియా మిత్రులందరికీ నమస్కారం. నా పేరు కనపర్తి మనోజ్ కుమార్, నేను కొండేపి నియోజకవర్గం సమన్వయకర్తని. అయితే Pawan Kalyan గారు ఏదైతే ఆదేశిస్తారో తూచా తప్పకుండా పాటించే వ్యక్తి మన ప్రకాశం జిల్లాలో జడబాల నాగేంద్ర గారు. ఉదాహరణకి డొక్కా సీతమ్మ గారి ఉచిత అన్నదానం కార్యక్రమం ఈరోజు అరవై ఐదవ రోజు. అరవై ఐదు రోజులు నిరంతరంగా ఈ కార్యక్రమం చేయటం అంటే చాలా గొప్ప విషయం. పవన్ కళ్యాణ్ గారు ఏదైతే దిశానిర్దేశం చేస్తారో పాటించే వ్యక్తి మన జడబాల నాగేంద్ర యాదవ్ గారు. చాలా సంతోషం. అది అందరికీ ఆదర్శం, ఇన్స్పిరేషన్ కూడా మాలాంటి వారికి. ఎందుకంటే నాగేంద్ర అన్న వచ్చిన కానించి ఈరోజు కూడా ప్రకాశం జిల్లాలో ప్రతి ఒక్క జన సైనికుడు ఇంకా యాక్టివ్గా ఉన్నారు, ఉత్తేజవంతంగా పార్టీ కూడా బలంగా తయారైంది. అదేవిధంగా నిన్న చూస్తే మాజీ మంత్రివర్యులు శ్రీ బాలినేని శ్రీనివాస గారు శ్రీనివాసరెడ్డి గారు పవన్ కళ్యాణ్ గారిని మీట్ అవ్వడం, అతి తొందరలో పార్టీలో జాయిన్ అవ్వడం చాలా శుభపరిణామం. ఎందుకంటే ఇటువంటి రాజకీయ అనుభవజ్ఞులు సీనియర్స్ కానీ వస్తే మాలాంటి కొత్త నాయకులకి వారు ఇన్స్పిరేషన్, వారు అడుగుజాడలో మేము నడవచ్చు. అదేవిధంగా పార్టీ కూడా బలపడడానికి ఇది ఒక చక్కటి ఉదాహరణ. ఇప్పటివరకు ప్రకాశం జిల్లాలో పార్టీ బలంగా ఉంది, ఇంకా ఉత్తేజంగా ఇంకా బలపడాలంటే ఇటువంటి నాయకులు రావాలి, మేము స్వాగతిస్తున్నాం. పవన్ కళ్యాణ్ గారు ఎటువంటి నిర్ణయం తీసుకున్నా మేము ఆమోదిస్తాం, మేము స్వాగతిస్తాం. ఎందుకంటే పవన్ కళ్యాణ్ గారు ప్రజల మనిషి, ఆయన ఏ నిర్ణయం తీసుకున్నా ప్రకాశం జిల్లాకు సంబంధించి మేము ఖచ్చితంగా శిరస వంచి మేము స్వాగతిస్తాం. అదేవిధంగా జడబాల నాగేంద్ర అన్న గారికి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. ఇటువంటి చక్కటి కార్యక్రమాలు చేయటం అనేది చాలా చాలా గొప్ప విషయం. ప్రకాశం జిల్లాలో ఇటువంటి అన్నదాన కార్యక్రమం చేస్తున్న ఏకైక వ్యక్తి ఎవరైనా ఉన్నారంటే మన నాగేంద్ర అన్న గారు.
ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా మిత్రులకి నా హృదయపూర్వక ధన్యవాదాలు. ముందుగా జడ బాలనాగేంద్ర గారికి మా సింగరాయకొండ మండలం తరఫున ప్రత్యేక అభినందనలు చెప్తున్నాను. ఎందుకంటే పవన్ కళ్యాణ్ గారు తలపెట్టిన ఒక అద్భుతమైనటువంటి డొక్కా సీతమ్మ గారి అన్నా క్యాంటీన్ నాకు తెలిసి రాష్ట్రంలో నిత్యం అరవై ఐదు రోజుల పాటు కార్యక్రమం ఎక్కడా కూడా చిన్నపాటి సమస్యలు లేకుండా నడపడం అంటే ఇది ఆషామాషా వారం కాదు. మరి ఈరోజు ఒంగోలు పట్టణంలో నాగేంద్ర గారు తీసుకున్న నిర్ణయం కూడా ఈ రాష్ట్ర ప్రజలందరూ కూడా గమనిస్తున్నారు. అదేవిధంగా ప్రకాశం జిల్లాలో మన మాజీ మంత్రివర్యులు బాలినేని శ్రీనివాసరెడ్డి గారు జనసేన పార్టీలోకి రావడం అందరికీ కూడా చాలా సంతోషంగా ఉంది. ఎందుకంటే పార్టీలు మారేటప్పుడు ఆయా పార్టీలో విమర్శలు వస్తుంటాయి. ఈరోజు వైఎస్ఆర్సీపీ వాడు కూడా ఒకటే గమనించుకోవాలా, వైఎస్ఆర్సీపీ వాళ్ళు ఆల్రెడీ కౌంటర్ మొదలుపెట్టారు. చెత్త వెళ్ళిపోయింది, ఇది ఒక చెత్త, మీతోటి ప్రయాణం చేసినంతకాలం చెత్త అని అప్పుడు అనిపించలేదా? వైఎస్ఆర్సీపీ నాయకులు అందరూ కూడా నేను అడుగుతున్నా. ఎందుకంటే నాకు చాలామంది ఫోన్ చేసి మీ పార్టీలోకి మా మన శ్రీనివాసరెడ్డి గారు వస్తున్నారు, అదొక చెత్త, మీ పార్టీ నష్టం జరుగుద్ది అని. నేను ఒకటే చెప్తున్నా, రాష్ట్రంలో వైఎస్ఆర్సీపీ నాయకులకి మన పక్కన ఉన్నంతకాలం లేని చెత్త పక్క పార్టీలో పోతే చెత్త ఎలా అవుతుంది? అది బంగారంగా ఎందుకు మలుచుకోకూడదు, ఎందుకు మార్చుకోకూడదు? జనసేన పార్టీలో రాక్షసుడు వచ్చినా కూడా రాముడుగా మారగలిగినటువంటి శక్తివంతమైనటువంటి జనసేన పార్టీ ఇది. ఎందుకంటే పవన్ కళ్యాణ్ గారి నేతృత్వంలో పని చేయడానికి వచ్చిన ప్రతి ఒక్క వ్యక్తి కూడా మా అధినాయకుడు సిద్ధాంతాలకు అనుగుణంగా ఆయన మాట శిరోధార్యంగా భావించి సేవ చేయగలిగిన గుణమైనటువంటి వాళ్ళు మాత్రమే జనసేన పార్టీలో రావాలని ఒకటికి వంద సార్లు ఆలోచించుకొని వస్తారు. అదేవిధంగా మన వాసన కూడా మన అధినాయకుడితోటి, జనసేన పార్టీ అధినాయకుడు పవన్ కళ్యాణ్ గారితో పూర్తిగా చర్చించుకొని, మీరు చెప్పిన మాట వేదం, మీరు ఏది చెప్తారో అదే చేస్తాను, పార్టీలో అందరిని సమన్వయం చేసుకొని అందరినీ కలుపుకొని పార్టీకి మంచి మైలేజ్ని ఇస్తానని మాట్లాడడం కూడా జరిగింది. బాలినేని శ్రీనివాసరెడ్డి గారిని మేము మా మండలం తరఫున కూడా పూర్తిగా స్వాగతిస్తున్నాము. అదేవిధంగా బాలినేని శ్రీనివాసరెడ్డి గారి నాయకత్వంలో మాజీ జెడ్పీటీసీలు, ఎంపీటీసీలు చాలా మంది కూడా చేరికలు చేరినప్పుడు పార్టీకి మంచి మైలేజ్ వస్తుంది. మా జనసేన పార్టీకి రావాల్సిన నిష్పత్తి ప్రకారం రేషియోలు తీసుకోవడానికి కూడా మాకు మంచి బలం ఉంటుంది. ఎందుకంటే ఈరోజు ప్రకాశం జిల్లాలో బలహీనంగా ఉంది అని విమర్శలకి ఇక చెక్ పెట్టి బలంగా పనిచేయడానికి కూడా మేమందరం కూడా రెడీగా ఉన్నాము, సిద్ధంగా ఉన్నాము. రాబోయే రోజుల్లో పార్టీని పూర్తిగా బలపరిచి పవన్ కళ్యాణ్ గారికి ప్రకాశం జిల్లా నుంచి గిఫ్ట్గా ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నాం. అందరికీ నా నమస్కారాలు.
గుండె సంరక్షణ కోసం మరింత జాగ్రత్త తీసుకోవడం అవసరం. ప్రకాశం, నెల్లూరు, కర్నూలు జిల్లాల్లో తొలిసారిగా ఆస్టర్ రమేష్ హాస్పిటల్స్ ఒంగోలులో అత్యాధునిక one sixty slice U C T seven eight zero scanner అందుబాటులోకి తెచ్చాయి. Computerized tomography coronary angiography C T C A దీనివల్ల సాధ్యమవుతుంది. సిటీసీఏ పరీక్ష వల్ల గుండెకు రక్త సరఫరా చేసే కరోనరీ ఆర్టరీస్కి జబ్బు చేసిందేమో తెలుసుకోవచ్చు. గుండెపోటు వస్తుందన్న దానికి అదే తొలి హెచ్చరిక. ఇతర పరీక్షలతో పోలిస్తే ఈ ఆధునిక పరీక్ష వల్ల ఎన్నో ఉపయోగాలున్నాయి. అసలు సమస్యని కరెక్ట్గా తెలుసుకుని తగిన వైద్యం చేసే వీలుంటుంది. గుండెకు సంబంధించిన ఏ సమస్య ఉన్నా ఆస్టర్ రమేష్ హాస్పిటల్స్ మీకు కొండంత అండ. మీరు పూర్తిగా విశ్వసించదగ్గ అత్యాధునిక ఆసుపత్రి ఇది.